అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagesh ని. ఈరోజు మేము మా ఇంటి దగ్గర ఉన్న మామిడి తోటకి వచ్చాను అనమాట. గాలి దుమ్ము వస్తుంది, మామిడి చెట్లకి అయితే మామిడికాయలు పండు రాలి రాలిపోతాయి. కానీ మ్యాక్సిమం మేము వచ్చేసరికి ఇక్కడ మొత్తం మామిడికాయలన్నీ ఏరుకొని వెళ్ళిపోయారు. కానీ మా దగ్గర ఒక ఆయుధం ఉంది, బాలు చూపెట్టరా. ఇదిగోండి ఫ్రెండ్స్, అందరు రాళ్ళతో మామిడికాయలు కొడితే మేము బాల్తో మామిడికాయ కొడతాం. వీడి పేరు కూడా బాలు. బాలు శాంపిల్ ఒకటి కొట్టి చూపెట్టరా మన ఫ్రా.
బాలు కొట్టుడులో ఫేమస్.
ఏమో ఈ మధ్య స్టార్ట్ చేసింది.
అగోండి, అగో బాలు, నేను పెట్టిన ఖచ్చితంగా దానికే కొట్టు కెమెరాకి. ఇగో కొట్టు, ఇగో ఇక్కడ ఈ కాయ,
ఏది ఏది అదేగా,
అదే ఇది ఇది
అది కాదా?
అదే అదే ఓకే. ఓ వీడు
ఎంత రాగానే పని లేక
అన్న అగో సూపర్, మామిడికాయ బాల్తో మామిడికాయ పడేసిండు మావాడు.
అన్నా
బాలు ఏం కాయ బాలు అది? ప్యూర్ న్యాచురల్ ఇది, డైరెక్ట్ చెట్టు మించి కోసుకుని తింటాం మేము. మక్క పట్టడాలు గిట్టి పట్టడాలు డైరెక్ట్ చెట్టు మీద పండిద్ది. చూసారా ఫ్రెండ్స్, మామిడికాయ అదిరిపోయింది తీయగా. దీన్ని జొన్నలు రాసి అంటారు. కాయ మాత్రం సూపర్ ఉంటుంది, అద్భుతంగా ఉంది నాకైతే.
బాలి.
రాకొచ్చింది, రాకొచ్చింది బయటికి.
ఒరేయ్ మాడికి వాడు ఓనర్ వస్తున్నాడు, పరిగెత్తంటారు. ఒరే అన్న రా అన్న.